హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు YEDUKONDALU FARMS. Friends, ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే నాటుకోళ్ళను పెంచే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చూడవలసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ మధ్య కోళ్ళని దొంగతనం ఎక్కువగా చేస్తున్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారు అంటే, నా కోళ్ళు కూడా పోయినాయి ఫ్రెండ్స్. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాటుకోళ్ళు పెంచే ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉంటారని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. కోళ్ళను మనం పెంచుతాం కదా, కొంతమంది కొనడానికి అని చెప్పి మన కోళ్ళను చూడడానికి అయితే వస్తున్నారు. వచ్చినట్టు వచ్చి ఉదయం పూట వచ్చి చూసుకొని వెళ్తున్నారు ఫ్రెండ్స్. అలాగే చూసి వాటినైతే కనిపెట్టి మనం ఎవరు లేనప్పుడు వాటినైతే దొంగతనం చేస్తున్నారు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్న వీడియోలో పుంజులన్నీ నావే. వీటిని మన యూట్యూబ్ ఛానల్లో నేను కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ పుంజుల్ని మన దగ్గర మాకు తెలిసిన వాళ్ళే ఈ పుంజులను అయితే దొంగతనం చేశారు ఫ్రెండ్స్. మనల్ని గమనించి, మమ్మల్ని అయితే గమనించి గమనించి ఎవరు లేని టయాన రేత్రి పూట అయితే వీటిని దొంగతనం చేశారు ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి, ఈ వీడియోలో నేనైతే 6 పుంజులను అయితే పెట్టాను. ఈ 6 పుంజులు మీకు కానీ ఎక్కడైనా కనిపిస్తే నాకు ఇన్ఫర్మేషన్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు ఇన్ఫర్మేషన్ చేస్తే ఈ పుంజులు ఎక్కడన్నా చూసి ఫ్రెండ్స్ మీకైతే నేను ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ మంచి మంచి పుంజులే. ఇదైతే సేతు పుంజు, అలాగే రసంగి పుంజు, కక్కెర పుంజులు, అన్నీ మంచి మంచి పుంజులే ఫ్రెండ్స్. నా అయితే దొంగతనం చేశారు. వీటిని నేనైతే ఎంత జాగ్రత్తగా పెంచుకున్నాను అంటే అంత జాగ్రత్తగా పెంచాను చిన్నప్పటి నుంచి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎవరిని పడితే వాళ్ళని మనం కోళ్ళు పెంచే దగ్గరికి అయితే రానివ్వకండి. మీరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీ కోళ్ళని జాగ్రత్తగా ఉంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, నా పుంజులు అయితే మొత్తం మంచి మంచి పుంజులే. మన వాళ్ళు నచ్చిన వాళ్ళు కూడా చాలామంది యూట్యూబ్లో కామెంట్స్ చేశారు, కానీ దూర దూరం నుంచి కామెంట్ చేశారు ఫ్రెండ్స్, అక్కడికి పంపించమని. ట్రాన్స్పోర్ట్ ఏమో మనకి అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే వాళ్ళకి పంపించలేకపోయాను ఫ్రెండ్స్.
వీటినేమో ఇక్కడ మా ఊర్లో వాళ్ళే కనిపెట్టి మంచిగా లేని టయాన నైట్ పూట అయితే దొంగతనం చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్, మీకు ఎవరికైనా కనపడితే ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. నేనైతే నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్ అప్పుడు, ఓకేనా? మీరు తెలియపరుస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ నా పుంజుల్ని నాకు పట్టిస్తే ఖచ్చితంగా మీకు ఏదో గిఫ్ట్ ఇస్తాను ఫ్రెండ్స్. మొత్తం చూడండి ఫ్రెండ్స్, అన్ని కోళ్ళు ఈ ఆరు పుంజులను, అలాగే పెట్ట కూడా పోయింది. పెట్టను కూడా నూకేశారు మంచి దాన్ని. ఆ పెట్ట అయితే నా దగ్గర ఫోటో తీయలేదు నేను. ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరిని అయితే నమ్మకండి అసలు. నమ్మితే మీరు మోసపోతారు నాలాగా. నేను కూడా అలా నమ్మాను, నమ్మి మోసపోయాను ఫ్రెండ్స్. మీరు అలా జరగకూడదని, మీకు అలా జరగకూడదని నేను కోరుకుంటున్నాను. Okay okay friends, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.